RGR 9 న్యూస్కి స్వాగతం.
కౌన్సిల్ సభ్యులు కొంతమంది రాలేదు. వాళ్ళ పథకాలు ఇంతసేపు ఎదురు చూసినాము, రాలేదు. రానందువల్ల వాయిదా వేయడం జరిగింది.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సమావేశం జరగాల్సి ఉంది. దురదృష్టవశాత్తు అది వాయిదా పడింది. వాయిదా పడడానికి కారణం కేవలం 10 మంది కౌన్సిలర్లు మాత్రమే ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరైనారు. కోరం అంటారు, అంటే ఇంతమంది ఉంటేనే సమావేశం నడపాలా అనే కోరం ఉంటది. అది 14 మంది కౌన్సిలర్లు ఉంటే నడపవచ్చు. 14 మంది కంటే తక్కువగా కౌన్సిలర్లు ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరైనారు కాబట్టి ఈరోజు సమావేశాన్ని తప్పని పరిస్థితుల్లో వాయిదా వేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మీకు అందరికీ తెలుసు, మున్సిపాలిటీ కౌన్సిల్లో 42 వార్డులకు 42 మంది కౌన్సిలర్లు ఉంటే 41 మంది గతంలో వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి గెలిచారు, ఒక్కరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. అంటే అందరికి అందరూ 42కు 41 మంది వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు ఈరోజు వాళ్ళలో కేవలం 9 మంది మాత్రమే హాజరైనట్టుగా తెలుస్తా. నాకు తెలియదు, సమాచారం కూడా నాకు తెలియదు ఎందుకు వాళ్ళు సమావేశానికి రాలేదు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ చైర్మన్ శాంత గారి సంతకంతో ముందుగానే ఈరోజు సమావేశంలో చర్చించాల్సినటువంటి ఎజెండాని 2 రోజుల ముందే అందరి కౌన్సిలర్లకి కూడా పంపించడం జరిగింది. ఇది శాంత గారి సమావేశానికి సంబంధించినటువంటి ఎజెండా. ఏమేం చర్చిస్తున్నాము అని మనము డీటెయిల్డ్గా చెప్పాం. సుమారుగా 27 అంశాలతో కూడినటువంటి ఎజెండాని కౌన్సిలర్లకు అందరికీ కూడా మనం సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆలోచన చేయండి, ఇప్పుడు నెలకు ఒకసారో 40 రోజులకు ఒకసారో జరిగేటువంటి ఈ కౌన్సిల్ సమావేశాల్లో తీర్మానం చేయకుండా ఊర్లో చాలా పనులు ఆగిపోతాయి.
ఈరోజు సమావేశంలో చర్చించాల్సిన అంశాలకు వస్తే కొన్ని ముఖ్యమైనవి మాత్రమే చెప్తాను. ఒకటి, బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని శాశ్వత పద్ధతిలో పునర్నిర్మించడానికి. అంటే మనకు తెలుసు, Basapuram tank summer storage tank ఒకవైపున గోడ కూలిపోయి బాగా ఇబ్బంది పరిస్థితి ఉంది. దాంట్లో నీళ్లు నింపుకోవడానికి 100కు 100% నింపలేకున్నాం. కేవలం 50-60% మాత్రమే నీళ్లు నింపగలుగుతాం.